హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్ మీతో ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నారు, మీ పర్సన్ దగ్గర నుండి లవ్ మెసేజెస్, మీరు సెపరేషన్లో ఉన్నా కలిసే ఉన్నా, సో తను ఇన్నర్గా ఏం ఫీల్ అవుతున్నారు మీ గురించి, తను మేబీ మీతో చెప్పలేని కొన్ని విషయాలు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇవన్నీ డీటెయిల్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజొనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజొనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. I can't let you go. So ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో మీ పర్సన్ ఏమని ఫీల్ అవుతున్నారంటే తను మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ఒకవేళ మీకు రైట్ now కొన్ని ఇష్యూస్ ఏమైనా ఉంటే మీ పర్సన్ ఖచ్చితంగా ఇష్యూస్ని సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నారు, కానీ మిమ్మల్ని అయితే విడిచిపెట్టాలనే ఒక థాట్లో అయితే లేరు. So I can't let you go. Okay, don't leave me behind and I can't let you go. Almost same messages ఇక్కడ. So don't leave me behind అంటే సో మీ మధ్య ఏదైతే డిస్టర్బెన్సెస్ జరిగాయో ఆల్రెడీ అది జరిగిపోయాయి. సో అవి మనసులో పెట్టుకుని రిలేషన్షిప్ని కానీ నన్ను కానీ వదిలిపెట్టి వెళ్ళొద్దు ఓకే అని ఫీల్ అవుతున్నారు. మేబీ మీ ఇద్దరికి ఏదైనా క్లాష్ జరిగి ఉండొచ్చు, మీరు నాకు ఈ రిలేషన్షిప్ వద్దు అని ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఏమని ఆలోచిస్తున్నారంటే తను మేము మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు, తనకి మీరు కావాలి, అట్ the same time మిమ్మల్ని కూడా ఈ రిలేషన్షిప్ వదిలి వెళ్ళొద్దు అని అయితే మీతో చెప్పాలి అని అనుకుంటున్నారు. And passion, next message. So మీ పర్సన్కి మీరంటే చాలా చాలా ప్యాషన్, ఇష్టం ఉన్నాయి. సో అందుకే మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. సో రైట్ now ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా మీ గురించి ఆలోచిస్తూనే ఉన్నారు, మిమ్మల్ని మర్చిపోలేదు, ఈ మెసేజ్ మీకు కన్వే చేయాలి అని అయితే అనుకుంటున్నారు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో ఈవెన్ దో మీ పర్సన్ మీతో స్ట్రబన్గా ఉంటున్నా, మా సరిగ్గా మాట్లాడకపోయినా ఇక్కడ మీ పర్సన్ మీ గురించి అయితే పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు.
And please wait for me. So wait చెయ్యి, మూవ్ ఆన్ అయిపోకు, లేదా నన్ను విడిచిపెట్టి వెళ్ళకు. Almost same messages. So తన కోసం వెయిట్ చేయమని అయితే మీకు చెప్తున్నారు. So but end of the day it's your life, it's your decision, ఏం డెసిషన్ తీసుకోవాలన్నది. సో బట్ డెసిషన్ తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని డెసిషన్ తీసుకోండి, అది చాలా చాలా important. And twin flames. So me person ఏమని ఫీల్ అవుతున్నారంటే మీది తనది రిలేషన్షిప్ ట్విన్ ఫ్లేమ్ రిలేషన్షిప్లో ఫీల్ అవుతున్నారు ఖచ్చితంగా. అందుకే ఒక రక విడిచి ఉండాలన్నా తనకు కష్టంగా ఉంది. ఎందుకంటే ట్విన్ ఫ్లేమ్ జర్నీ చాలా టఫ్ జర్నీ. ఇద్దరు వాళ్ళ అంటే మీరు తనలో ఉన్న డార్క్ని బయటికి తీసుకొస్తారు, మీ పర్సన్ కూడా మీలో ఉన్న డార్క్ని బయటికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు బ్యాక్ వచ్చి మళ్ళీ రిలేషన్షిప్లో ఉండడం అనేది అది చాలా చాలా టఫ్ జర్నీ అనమాట. సో మీ పర్సన్ అదే ఫీల్ అవుతున్నారు, మనకి ఇంత టఫ్ జర్నీ ఉందంటే ఇది ట్విన్ ఫ్లేమ్ జర్నీ అనుకుంటున్నాను. సో ఏ జర్నీ అయినా కావచ్చు, బట్ నాకు రీకన్సిలియేషన్ కావాలి ఎవరైతే సెపరేషన్ ఉన్నారో. Because retreat, ఇక్కడ రీట్రీట్ అంటే ఖచ్చితంగా మళ్ళీ మీతో కలిసి ఉండాలని అయితే అనుకుంటున్నారు, మీతో కలిసి టైం స్పెండ్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. అండ్ ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయో మీ పర్సన్ మీతో కొంచెం టైం స్పెండ్ చేయాలి, అన్నీ మాట్లాడాలి, మాట్లాడి అన్నీ సార్ట్ అవుట్ చేసుకోవాలని అయితే అనుకుంటున్నారు. And past life connection. So ఒక్కొక్కసారి మీ ఇద్దరికి పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉంది, అందుకే నేను తనకి ఇంత దగ్గర అయ్యాను, అందుకే ఎన్ని గొడవలు పడ్డా మళ్ళీ నాకు నువ్వే కావాలనిపిస్తుంది అని అయితే మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. Because మీ మధ్య చాలా చాలా ఇష్యూస్ జరిగి ఉండొచ్చు, పెద్ద పెద్ద గొడవలు జరిగి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికే తిరిగి వస్తున్నారంటే తన ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే మా ఇద్దరికి పాస్ట్ లైఫ్లో కనెక్షన్ ఉంది. ఒక్కొక్కసారి ట్విన్ ఫ్లేమ్లో ఫీల్ అవుతున్నారు, ఒక్కొక్కసారి పాస్ట్ లైఫ్ కనెక్షన్లో ఫీల్ అవుతున్నారు. బట్ ఏదేమైనా ఇక్కడ ఓవరాల్గా మెసేజెస్ అయితే తనైతే మిమ్మల్ని విడిచిపెట్టాలని అయితే అనుకోవడం లేదు. అట్ the same time మీకు కూడా ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే మిమ్మల్ని కూడా మూవ్ ఆన్ అవ్వద్దు అనే మెసేజ్ అయితే నాకు గట్టిగా వినిపిస్తుంది. ఒకవేళ ఎవరైనా మూవ్ ఆన్ అయిపోవాలి అని అనుకుంటే మీ పర్సన్ అయితే మాత్రం అవ్వద్దు అనే ఒక మెసేజ్ అయితే మీకు ఇస్తున్నారు. తనకి మీరు కావాలి, రీకన్సిలియేషన్ కావాలి. New love is coming next. Maybe మీ పర్సన్కి మీకు ఆప్షన్స్ ఉన్నాయని ఒక డౌట్ ఉండొచ్చు, మీరు మళ్ళీ వేరే రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారని ఒక టెన్షన్ కూడా ఉండుండొచ్చు. సో రొమాంటిక్ లవ్ మెసేజెస్ చూద్దాం, దాని తర్వాత tarot మెసేజెస్ కూడా చూద్దాం.
Finances and career. Financial issues are a factor in your love life right now. మీలో చాలామందికి కెరియర్ అండ్ మనీ మీ రిలేషన్షిప్కి ఒక ప్రాబ్లం. మేబీ మీ ఇద్దరిలో ఒకరు ఫినాన్షియల్లీ ఫిట్ కాదు, కెరియర్ వైజ్ ఇష్యూస్ ఉన్నాయి. అందువల్ల ఆ ఎఫెక్ట్ అంతా మీ రిలేషన్షిప్ మీద డైరెక్ట్లీ ఆర్ ఇండైరెక్ట్లీ ఎఫెక్ట్ అయితే పడుతుంది. Again read read same message రెండు సార్లు వచ్చింది రీడింగ్లో. Okay, trust. This situation is calling for you to have faith. Yes, మనకి ఏదైతే ముందు మీ మీ పర్సన్ మెసేజెస్ ఇచ్చారో ఇక్కడ రొమాంటిక్ లవ్ మెసేజెస్ ఏంటంటే, మీరు ఒకవేళ మీ పర్సన్కి ఇంకో ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ మెసేజెస్ నమ్మండి. సో మీ పర్సన్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అని అనుకుంటే మీరు ఇవ్వచ్చు. Okay, and chemistry, there is a strong magnetic attraction here. So మీ ఇద్దరి మధ్య చాలా స్ట్రాంగ్ మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ అయితే ఉంది ఖచ్చితంగా. మేబీ మీరు ఇప్పుడు కలిసి ఉండొచ్చు లేదా సెపరేషన్లో ఉండొచ్చు, బట్ ఆ బాండ్ అన్నది అలాగే ఉంది ఖచ్చితంగా. అది కూడా మామూలుగా కాదు, చాలా strong magnetic attraction. And give your relationship a chance and work on your partnership. So ఖచ్చితంగా ఎవరైతే సెకండ్ ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటారో రిలేషన్షిప్కి ఇవ్వచ్చు. బట్ ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ముందు దేనివల్ల అయితే ఇష్యూస్ వచ్చాయో అవి మళ్ళీ రిపీట్ అవ్వకుండా చూసుకోవడం. Because మీరు అవి సార్ట్ అవుట్ చేసుకోకుండా మళ్ళీ జంప్ ఇంటు రిలేషన్షిప్లోకి వెళ్ళిపోయి then again same mistakes, same circle repeat అవుతూ ఉంటే ఖచ్చితంగా అది మీ రిలేషన్షిప్ని ఎఫెక్ట్ చేస్తుంది. ఓకే, సో అందువల్ల మీరు ఒకవేళ ఈ రిలేషన్షిప్కి ఇంకొక ఛాన్స్ ఇవ్వాలి అనుకుంటే మీ ఇద్దరూ కలిసి రిలేషన్షిప్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచించాలి. రిలేషన్షిప్ అంటే ఒక్కరిది కాదు, ఇద్దరిది. And retreat, it's time to disconnect from the world. So again, so ఎవరైతే కలిసి ఉన్నారో ఖచ్చితంగా మీకు ఈ మెసేజ్, మీరిద్దరూ కలిసి కొంచెం టైం స్పెండ్ చేయండి. అందరికీ దూరంగా కొంచెం మీరిద్దరే టైం స్పెండ్ చేస్తే ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య ఉన్న డిస్టర్బెన్సెస్ అన్నీ తొలగిపోయి ఇద్దరు హ్యాపీగా ఉంటారు. అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో ఖచ్చితంగా రీకన్సిలియేషన్ ఎనర్జీ అయితే ఉంది. And engagement, your love life is ascending to a higher level of commitment. So engagement, your love life is ascending to a higher level of commitment అంటే ఖచ్చితంగా ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో, ఇప్పుడు కలిసే ఉన్నారో ఖచ్చితంగా మీకు very soon engagement or marriage అయ్యే ఛాన్స్ అయితే ఉన్నాయి. మేబీ రైట్ నో చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయితే ఉండుండొచ్చు, బట్ వెరీ వెరీ సూన్ ఒక పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అండ్ ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో కూడా మీ మధ్య కూడా చాలా పాజిటివ్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. And very soon clearly decide what you want so that it is comes to you now. So మీకు ఏది కావాలో క్లియర్గా డిసైడ్ అవ్వండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకసారి కావాలి ఒకసారి వద్దు అని మీరు మీ మైండ్ని కూడా లైక్ కన్ఫ్యూజన్లో పెడుతున్నారు. సో మీకు ఏది కావాలో దాన్ని డిసైడ్ అయితే ఖచ్చితంగా అది మీ లైఫ్లోకి వస్తుందని ఇక్కడ message. Clearly decide what you want so that it comes to you now. Okay, so మీకు మీ పర్సన్ కావాలి, తనతో రీయూనియన్ కావాలి, లేదా తనతో రిలేషన్షిప్లో లైఫ్ లాంగ్ ఉండాలి అనుకుంటే దానికి ఫిక్స్ అయ్యి దానికి తగ్గట్టు మీరు మీ మేనిఫెస్టేషన్ కానీ మీ రిలేషన్షిప్లో మీరు పెట్టవలసిన ఎఫర్ట్స్ని కానీ ఆలోచించాలి. Okay, but clarity of thought అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇప్పుడు tarot మెసేజెస్ చూద్దాం. Under the deck Wheel of Fortune. So almost ఇక్కడ కూడా same messages, the Tower, Justice, Five of Wands. So ఖచ్చితంగా ఎవరైతే సెపరేషన్లో ఉన్నారో లేదా మీ ఇద్దరికి మధ్య చాలా చాలా డిస్టర్బెన్సెస్ ఉన్నాయో, ఎస్పెషల్లీ థర్డ్ పార్టీ అవ్వచ్చు, లేదా ఫ్యామిలీస్ గురించి మీరు కొట్టుకోవడం అవ్వచ్చు, లేదా వేరే ఫ్రెండ్ గురించి మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ అయి ఉండొచ్చు. Because five of wands ఖచ్చితంగా రీసెంట్ పాస్ట్లో ఆర్ స్టిల్ మీ మధ్య మీ ఇద్దరి మధ్య కొంచెం డ్రామా అయితే నడుస్తుంది. అండ్ మీలో కొంతమంది సెపరేషన్లో కూడా ఉన్నారు. బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే మీ పర్సన్ దగ్గర నుంచి జస్టిస్ అంటే తనకి ఇంకో సెకండ్ ఛాన్స్ కావాలని అర్థం. అండ్ మిమ్మల్ని కూడా మూవ్ మూవ్ ఆన్ అవ్వద్దు అని అయితే చెప్తున్నారు ఖచ్చితంగా. అండ్ మీ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా మిస్ అవుతున్నారు because the Tower moment right now without మీరు లేకుండా తను లైఫ్ లీడ్ చేయడం తనకు చాలా కష్టంగా ఉంది. అండ్ తనలో తను చాలా ఇన్నర్ కాన్ఫ్లిక్టింగ్ ఎనర్జీలో అయితే ఉన్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్కి సెకండ్ ఛాన్స్ అయితే కావాలి. Ace of Wands, Ace of Wheels and Page of Swords. So మీ మీద స్పైయింగ్ అయితే చేస్తున్నారు. మేబీ ఆన్లైన్ స్పైయింగ్, మేబీ మీరు బ్లాక్ చేసి ఉండొచ్చు, లేదా మీరు బ్లాక్ చేసినా సరే వేరే వాళ్ళ ద్వారా తెలుసుకోవడం, లేదా మీరు ఇద్దరు ఒకే ఏరియాలో ఉంటే మిమ్మల్ని ఫాలో చేయడం. సో ఇలాంటివి అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ స్పైయింగ్ అయితే ఉంది. And Ace of Wands with Ace of Wheels అంటే ఖచ్చితంగా న్యూ బిగినింగ్. సో తనకి తను రెడీగా ఉన్నారు న్యూ బిగినింగ్ కోసం. చాలా ప్యాషనేట్ ఎనర్జీ అయితే ఉంది. సో మీ పర్సన్ రిలేషన్షిప్లో ఎప్పుడు పాజిటివ్ చేంజెస్ వస్తాయా అని చాలా పేషెన్సీగా అయితే వెయిట్ చేస్తున్నారు. Because wheel of fortune ఉంది. చాలా చాలా పేషెన్సీతో అయితే వెయిట్ చేస్తున్నారు.
అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఆర్ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. Fire sign. So new beginning ఖచ్చితంగా మీరు ఛాన్స్ ఇస్తే కనుక ఇక్కడ నాకు న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. బట్ ఇది మీ లైఫ్, మీ decision. So universe guidance చూద్దాం. Three of wands under the deck, page of wands, page of wheels and four of wheels. So మీ లైఫ్లో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉంటుంది. బట్ ఇక్కడ టూ పేజెస్ ఉన్నాయి. So communication, so very very soon మీరు ఏ కమ్యూనికేషన్ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారో, అది కెరియర్ అవ్వచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, ఒక ఇన్ఫర్మేషన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అది వెరీ సూన్ మీకైతే వస్తుంది. అండ్ ఫోర్ ఆఫ్ వీల్స్, మీరు చాలామంది మీకు ఏదైతే మీరు ఫీల్ అవుతున్నారో అది మీరు ఎక్స్ప్రెస్ చేయడానికి భయపడుతున్నారు. బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఒక్కొక్కసారి మనం ఓపెన్ అప్ అయితే కానీ తెలియదు. సో మనం ఖచ్చితంగా ఓపెన్ అప్ అవ్వాలి. ఓపెన్ అప్ అయితే మనం ఏం ఫీల్ అవుతున్నాము ఏంటన్నది చాలా క్లారిటీగా ఉంటుంది. సో ఫోర్ ఆఫ్ వీల్స్ అంటే ఖచ్చితంగా ఓపెన్ అప్ అయ్యి మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయండి. బట్ ఏదైతే కమ్యూనికేషన్ కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నారో వెరీ సూన్ మీకైతే కమ్యూనికేషన్ అయితే వస్తుంది. అండ్ మీ లైఫ్లో ఖచ్చితంగా ప్రోగ్రెస్ అయితే ఉంది. Three of wands. So ఇదన్నీ మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.